మనం ఈ సంవత్సరం 55 రోజులుగా ఇక్కడ భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. హరిహర సుత అన్నపూర్ణ సమేత అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం వారి ఆధ్వర్యంలో మరి 55 రోజులుగా ఎంతో నిష్ట నియమాలతో ఇక్కడ భిక్షా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది స్వామి. అందరికీ కుదిరేలాగా వీలు పడేలాగా చేశాము. మరి ఇవాళతో ఆఖరి రోజు, మరి మళ్ళీ సంవత్సరం కలుద్దాం స్వామి. మరి ఈ రోజు భిక్షా ప్రదాతలుగా వ్యవహరిస్తున్నటువంటి వారు శ్రీ కురసాల కన్నబాబు గారు, శ్రీ విద్యా దంపతులు. ఓం శ్రీ స్వామి ప్రభువే, అన్నదాన ప్రభువే. మరి 55 రోజులుగా మనకి అన్ని విధాలా కూడా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి మనకి ఈ కార్యక్రమానికి గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ గారు వారి సంస్థ నుంచి మనకి 55 రోజులకి కూడా సరిపడా వంట నూనెను ఏర్పాటు చేయడం జరిగింది. మరి సామర్ల కిరణ్ గారు మన ప్రధాన కార్యదర్శి, ఆయన 1,00,000 రూపాయల ధన సహాయం అందజేయడం, మరి అంతేకాకుండా వారి సంస్థ నుంచి బెల్లం, చింతపండు, అపరాలన్నీ కూడా వారు అందించడం జరిగింది స్వామి. మనకి 55 రోజులకి బియ్యాన్ని అందించడం జరిగింది. మరి అదేవిధంగా మన కోశాధికారి మద్దుల శ్రీనివాస్ గోపాల్ గారు ధన సహాయం అందిస్తూనే మరి ఈ 55 రోజులు కూడా మనకి అన్ని విధాల ఖర్చులు అన్నీ కూడా జమా ఖర్చు చేయడం జరిగింది. అవన్నీ కూడా నిన్న మనం లెక్కప్ చెప్పాము. అదేవిధంగా మరి మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారు మనకి మనం ప్రతిరోజు కూడా ఇక్కడ భిక్షా ప్రదాతల్ని సన్మానించుకున్నాము. అదేవిధంగా ఒక స్వామిని సత్కరించుకున్నాము. మరి దానికి అవసరమైనటువంటి శేష వస్త్రాన్ని తిరుపతి నుంచి తెప్పించి అందజేయడం జరిగింది. గారపాటి తపనా చౌదరి గారు, అదేవిధంగా అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు, దీపక్ నెక్స్ట్ జెన్ ఫీడ్స్ అధినేత వారు మనకి ఈ 55 రోజులకి సరిపడా కందిపప్పుని అందజేయడం జరిగింది స్వామి. మరి వంకినేని భానుప్రకాష్ గారు 1,00,000 రూపాయలు ధన సహాయం అందజేయడం జరిగింది. ఎస్ఎంఆర్ పెదబాబు గారు గతంలోనే మనకి గ్రౌండ్ అంతటినీ కూడా బాగు చేసి అప్పచెప్పడం జరిగింది. జంటగుర్తి సుబ్రహ్మణ్యం గారు 1,00,000 రూపాయలు ధన సహాయం అందజేయడం జరిగింది. ఎడ్లపల్లి సుబ్బారావు గారు సూర్యలక్ష్మి మిర్రర్స్ అధినేత వారు 1,00,000 రూపాయల ధన సహాయం అందజేయడం జరిగింది. అదేవిధంగా Vijaya hospitals, Videsh heart care centre doctor Nitish గారు 1,00,000 రూపాయలు ధన సహాయం అందజేయడం జరిగింది. Praveen Kumar Sunkara, Phaniteja villa Asian Ushodaya multi speciality hospital వారు 54,000 రూపాయల ధన సహాయం అందజేయడం జరిగింది. మరి జీపీ సౌండ్స్ అధినేత ఎడవల్లి కోటి గారు మనకి 55 రోజులకి పందిర్లు, టిప్ టాప్ సామాన్లు, మైక్ సౌండ్ అన్నీ కూడా అందజేయడం జరిగింది స్వామి. కొట్టు అప్పారావు గారు పాలు, పెరుగు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. మరి పెద్దనాన్న గారు విజయశంకర్ గారు ఇక్కడికి ఆకుకూరలు, అరిటాకులు, డిస్పోజల్ సామాన్లు అన్నీ కూడా ఆయన అందజేయడం జరిగింది. మరి మా సంస్థ నుంచి కూరగాయలు అన్నీ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ 55 రోజులు సహకరించినటువంటి దాతలకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చి ఎంతో ఇదిగా మన ఇక్కడ భిక్షా కార్యక్రమం స్వీకరించిన స్వాములందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం స్వామి. మరి are Srinu Swami number 9885286803. R Srinu 9885286803. M Kumari 8328266107. M Kumari Bhavani.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. జై దుర్గా భవానీకి, జై శ్రీ దుర్గా భవానీకి, శ్రీ దుర్గా భవానీకి. ఇలాగే చందు భవానీ గారికి నా నమస్కారాలు.
స్వామి. ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు అందరూ తృప్తిగా ఆరగించు స్వామి.
మీ ఏలూరు చందన బ్రదర్స్లో డిసెంబర్ 6వ తేదీ నుండి గొప్ప ప్రారంభం. 24వ వార్షికోత్సవం సందర్భంగా మా జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, న్యూ ఫెస్టివ్ కలెక్షన్స్, మీ మనసును ఆకట్టుకునే సెలక్షన్స్, బంగారు ఆభరణాలపై అత్యంత తక్కువ తరుగు, 92.5 స్టెర్లింగ్ సిల్వర్ జ్యువెలరీపై 10% inaugural offer, regular silver articles పై తరుగు మజూరీ లేదు. 24వ వార్షికోత్సవ ఎక్స్ప్రెస్ సేల్
డిస్కౌంట్స్ లో తగ్గేదేలే.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో కాంబో ఆఫర్స్. 222 రూపాయలకే క్యాడ్బరీ సిల్క్ శారీస్, 500 రూపాయలకే 3 రాయల్ షిఫాన్ శారీస్, 777 రూపాయలకే సోనాలికా డిజిటల్ ప్రింట్ శారీస్, 4000 రూపాయలకే 4 నక్షత్ర పట్టు శారీస్, 5000 రూపాయలకే 4 వారాహి పట్టు శారీస్, 7000 రూపాయలకే 4 అవంతిక పట్టు శారీస్, 299 రూపాయలకే 2 సిమిలర్ స్ట్రైట్ కట్ టాప్స్, 699 రూపాయలకే 2 లిల్లీ ప్లాసో సెట్స్, 1999 రూపాయలకే 2 occasion fancy churidars. Chandana Brothers Shopping Mall, Eluru.